హలో అందరికీ, welcome to my channel. నేనైతే ఈరోజు ఇంట్లోనే ఎగ్ పఫ్ అయితే రెడీ చేశాను. బయట ఎందుకు కొనుక్కోవడం, బయట కొనుక్కుంటే హెల్తీ కాదు కదా, ఆడ ఎన్నిసార్లు ఆయిల్లో డీప్ ఫ్రై చేస్తాడో మనకు తెలియదు కదా. సో నేనైతే ఇంట్లోనే ప్రిపేర్ చేస్తాను, చాలా ఈజీగా ప్రిపేర్ చేస్తాను. ఎలా అంటే ఫస్ట్ హాఫ్ కప్పు గోధుమ పిండి, హాఫ్ కప్ మైదా తీసుకొని జల్లించేసి అందులో కొంచెం salt and butter and ghee, water వేసి ముద్దలా కలుపుకొని నేనైతే ఒక బాక్స్లో అందులో బటర్ వేసి అందులో పేస్ట్ అయితే పెట్టేశాను. ఒక ఫిఫ్టీన్ మినిట్స్ అది మ్యాగ్నేట్ అవ్వాలి. తర్వాత స్టఫ్ పెట్టిన తర్వాత మనకి కొంచెం అది అతుక్కు ఈ పేస్ట్ అండ్ మన పఫ్స్కి అతుక్కోవాలని ఒక పేస్ట్లో హాఫ్ మైదా పిండి అండ్ అందులో బటర్ వేసి కలిపేసి పేస్ట్లో పక్కన పెట్టుకున్నాను. తర్వాత ఆనియన్స్, కొత్తిమీర అండ్ కరివేపాకు, జీలకర్ర పొడి, ధనియాల పొడి, కారం, ఉప్పు, సాల్ట్ వేసి మొత్తం దాని కర్రీలా అయితే ప్రిపేర్ చేసుకుని పక్కన పెట్టుకోవాలి. తర్వాత ఈ మనం ఇందాక ఏదైతే కలుపుకున్నామో ఆ ముద్దని బయటికి ఆ చపాతీ ముద్దని తీసుకొని మనం ఒక్కసారిగా చపాతీలా పాముకొని మళ్ళీ బటర్ అప్లై చేసి మళ్ళీ బాక్స్లో అయితే పెట్టేయాలి. అది ఒక టెన్ మినిట్స్ మ్యాగ్నేట్ అవ్వాలి. తర్వాత బయటికి తీసి దాన్ని చపాతీలా ఒత్తుకొని మళ్ళీ ఆ బటర్ అప్లై చేసి మళ్ళీ ఫోల్డ్ చేసి మళ్ళీ చపాతీలా పామాలి. మళ్ళీ తర్వాత మళ్ళీ బటర్ రాసి అప్లై చేసి మనం అయితే చపాతీ ముద్దలు ఫైనల్గా అయితే చపాతీని పాముకున్నట్టు పామేసి ఒక ఫోర్ డివైడ్ చేయాలి, ఫోర్ ప్యాటర్న్స్ లాగా. అందులో మనం ఇందాక ప్రిపేర్ చేసుకున్న స్టఫ్ అండ్ ఎగ్ అలా రెండు ముక్కలు చేసుకొని మనమైతే అలా వీడియోలో చూసినట్టుగా ఫోల్డ్ చేసి పెట్టుకోవాలి. తర్వాత డీప్ ఫ్రై చేస్తే రెడీ. సబ్స్క్రైబ్.